దేవుడి నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి మన యొక్క పనుల్లోనూ, ప్రయాణాల్లోనూ, రాకపోకల్లోనూ, మనం తలపెట్టిన కార్యములన్నింటిలో దేవుడు మనకు తోడుగా ఉండి, సహాయకుడిగా ఉండి మన కార్యములన్నీ జరిగించుచున్న తండ్రికి, క్షేమంగా గృహాలు చేర్చిన తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల ఎంట్రుకలు నెరియ వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే అని మన తండ్రి మనకు వాగ్దానం చేస్తున్నారండి. ఈ లోకంలో మనల్ని ఎవరు తల్లిదండ్రులు మనల్ని కొంతకాలం పెంచినప్పటికీ మరలా మన దేవుడు నిత్యము తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరుస్తూ ప్రతిరోజు కూడా ఆయన స బలిష్టమైన రెక్కల చోటన మనల్ని భద్రపరుస్తున్నాడు. కాబట్టి మనం క్షేమంగా సజీవంగా ఉన్నాము. దాన్ని బట్టి కూడా మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. ఈ లోకంలో తల్లిదండ్రులైనను, ఇంకా సహోదరులు ఒకరు ఒక అక్క చెల్లెళ్ళైనను, అన్న తమ్ముళ్ళు ఎవరైనాను కొద్ది కొంత కొంత సమయం మాత్రమే మనలతో గడపగలుగుతారేమో, మన యొక్క యోగక్షేమాలు తెలుసుకోగలుగుతారేమో. కానీ మన తండ్రి మనం ముదిమి వచ్చే వరకు, మన తల్లిదండ్రులు నెరిగి వరకు కూడా ప్రతి నిమిషము మనల్ని తన యొక్క దయగల రెక్కల కింద భద్రపరుస్తూ మన క్షేమంగా ఉంచుతున్న తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఈ యొక్క ప్రార్థనలు మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని బలపడడానికి మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మందికి ఉపయోగపడుతుంది. ప్రతిరోజు అనేక ప్రార్థనలు చేస్తున్నా మీకు ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే కామెంట్ సెక్షన్లో తెలపండి, ప్రార్థన చేద్దాం. మనందరం ఒకరికొరకు ఒకరు ప్రార్థన చేసుకునే వారిగా, మనం దేవుడు దేవుడి సన్నిధిలో మొరపెట్టే వారిగా ఉందామండి. ప్రార్థన ఆయుధాన్ని ధరించి ముందుకు సాగుదాం, ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించి చిన్నవారము నా తండ్రి. మా ప్రియ బిడ్డలు మేము కలిసి ఏకీభవించి నీ సన్నిధిలో నీ పాదముల దగ్గరకు మరి ఒకసారి వచ్చినాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, నీ పరిశుద్ధాత్మ సహాయంను మాకు పంపించండి. ప్రార్థనలో నా తండ్రి విసుగక నిత్యము కన్నీటితో ప్రార్థన మాకు చేయటం నేర్పించండి. ముదిమి వచ్చే వరకు మమ్మల్ని ఎత్తుకొని వాడవు నీవే, ముద్దాడు వాడవు నీవే అన్న దేవానికి స్తోత్రములు నాయన. సహాయకుడు అయిన తండ్రిని జ్ఞాపకం చేసుకో. మమ్మల్ని ఇంత భద్రంగా క్షేమంగా కాచి కాపాడావంటే కేవలం నీ వల్ల నా తండ్రి, నీ కృప వల్ల మాత్రమే. ఎంతోమంది గతించిపోయినప్పటికీ మమ్మల్ని భద్రపరుస్తున్న దేవాతి దేవా, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. ఈ రాత్రికాల సమయంలో నీ పాదముల దగ్గరకు వచ్చిండగా నా తండ్రి మా ప్రార్థన ధూపం వలె నీ రాజ్యానికి చేర్చుకోండి. మీకును మాకును మధ్యనున్న దోషములను, అడ్డుబండములను, ఆటంకములను తొలగించండి నాయన. హిజ్కియా గారు నా తండ్రి నీ సన్నిధిలో ప్రభా నా తండ్రి తనకొచ్చిన బలహీనతను బట్టి నాయన నాయనా నా తండ్రి నాయన ప్రభా మొదటిగా నీ సన్నిధికి వెళ్ళాడు, నిన్ను ఆశ్రయించాడు నాయన. నా తండ్రి ఏ నా తండ్రి యెషయా గారి ప్రవక్తను ఆశ్రయించి ఉన్నాడయ్యా. మేము కూడా యెషయా గారి వలె నా తండ్రి మొదటిగా నిన్ను ఆశ్రయించాలి. నీ సన్నిధికి వెళ్ళి నిన్ను ఆశ్రయించి ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టి నాయన మాకున్న సమస్యను నాయన సహవాస సభ్యులతో నా తండ్రి షేర్ చేసుకుని ప్రభా ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టి నాయన మా కొరకు ప్రార్థించే వారిని మేము సిద్ధపరచుకున్నట్టు మాకు నేర్పించండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు. అనేక మంది నా తండ్రి గొప్ప గొప్ప ప్రవక్తలుగా నా తండ్రి యాజకులని సన్నిధిలో నాయన గొప్పగా ప్రార్థించి ఉన్నారు. మేము ఏ పాటి వారమైనప్పటికీ నాయన మేము చేయించిన ప్రార్థనలు అంగీకరించి మాకు జవాబిస్తున్న దేవుడు ప్రభా నీకు స్తోత్రములు. ఈరోజు నాయన అనేక ఆశ్చర్యకార్యములు జరిగించి ఉన్నందుకు నీకు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకో, మా ప్రియ బిడ్డలు అనేక కార్యక్రమాలు నూతనంగా తలపెట్టి ఉన్నారేమో, ఆ పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకలన్నింటిలో క్షేమాన్ని ఇచ్చిన దేవుడు ప్రభా వారి పక్షాన కార్యము జరిగించండి. నీకు స్తోత్రములు ప్రభా. మేము ఏ విషయంలోనైనాను మొదటగా నీ పాదముల దగ్గర మొరపెట్టడం మాకు నేర్పించండి నాయన. మేము కూర్చున్నా, లేచినా, పడుకున్నా, ప్రయాణం చేస్తున్నా, తింటున్నా, ఎక్కడున్నా కూడా నా తండ్రి మా హృదయముతో నా తండ్రి పరిశుద్ధాత్మ శక్తితో నిన్ను ఆరాధించుట మాకు నేర్పించండి. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. అట్టి పరిశుద్ధాత్మ శక్తిని మాలో నుంచి పోనివ్వద్దయ్యా. మా చూపు ద్వారా, మాట ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా మేము నాయన అపవిత్రులు కాకుండానట్టు మా హృదయమును శుద్ధిగా ఉంచుకొని నాయన నీ పరిశుద్ధాత్మను మాలో ఉంచుకునే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, అంత్య దినాలు అపాయకరమైన దినాలు, రాకడ దినాలు మేమున్నామయ్యా. ఏ దినమున నా తండ్రి, ఏ జామున, ఏ గడియను నువ్వు వస్తావో మాకు తెలియదు, కానీ ప్రభా నువ్వు వచ్చే సమయానికి నా తండ్రి సిద్ధముగా ఉండే కృపను మాకు సిద్ధపరచండి నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకము చేసుకో, మేఘారుడై మా కొరకు రానయ్యున్నావు, గర్జించే సింహం వలె మా కొరకు రానయ్యున్న దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. మీరు ప్రజల ముందు నాయనను ఒప్పుకున్నప్పుడు, మీరు నాయన నా పరలోకమందు వచ్చినప్పుడు నేను మిమ్మల్ని ఒప్పుకుందునని మీరు మాటలు మాట్లాడుచున్నారయ్యా. నాయన జ్ఞాపకం చేసుకొని నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నావు. నమ్మి విశ్వసించి నాయన నా తండ్రి జీవించినప్పుడు నా తండ్రి నీ కార్యములు మేము చూడగలుగుతాం కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. మాట ఇచ్చి తప్పని దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చేవాడు నాయన. ఏ బిడ్డలు ఏ వాగ్దానాన్ని పొందుకుని ఉన్నారు, ఏ వాగ్దానం ఎత్తి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు, ఆ వాగ్దానాలన్నీ ఫలించుటకు సహాయం దయచే వారి జీవితంలో నూతన కార్యములు జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నాయన ఉద్యోగాల కోసం ప్రార్థన చేస్తున్నాం, వ్యాపారాల కోసం ప్రార్థన చేస్తున్నాము నా తండ్రి, వివాహాల కోసం ప్రార్థన చేస్తున్నాము ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా, ప్రతి ఒక్క అవసరతను తీర్చమని కోరుచున్నామయ్యా. వారికి ఉన్న లోటుపాటులను ఎరిగిన దేవుడు జ్ఞాపకం చేసుకోండి. యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్న వారికి నూతన భవిష్యత్తును అనుగ్రహించండి ప్రభా. వారి మార్గాలు సరళపరచండి. వారి హృదయంలో నీ వాక్యాన్ని ఉంచుకునే జ్ఞానమును వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా, చిన్న బిడ్డలేమి, యవనస్తులేమి, నడివయసు వారేమి, వృద్ధులేమి కూడా అందరూ వయసు నిమిత్తం లేకుండా బలహీనతలతో బాధపడుచున్నారు. బలహీనతలను యేసు నామం చేత ముట్టి ప్రతి బిడ్డకును నా తండ్రి స్వస్థతను అనుగ్రహించగలిగిన పరమ తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన ప్రభా. కోర్టు కేసులు చుట్టూ తిరిగి అలసిపోయిన వారు ఉన్నారేమో, వారి పక్షాన న్యాయం చేసి నడిపించండి. డాక్టర్లు, పోలీసులు ప్రభా, టీచర్స్ ప్రభా నా తండ్రి, లాయర్స్ ప్రభా నా తండ్రి నాయన, పోస్ట్ అమైన్లు ప్రభా, పోస్ట్ ఆఫీసులో పనిచేసే వాళ్ళు, పోస్టల్లో పనిచేసేవాళ్ళు, బ్యాంక్స్లో పనిచేసేవారు, వారి వృత్తిలో వారు న్యాయబద్ధమైన పనులు చేసినాగున సహాయం దయచేయండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయనానికి స్తోత్రములు ప్రభా. ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, అనాథుల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా నా తండ్రి, వృద్ధాశ్రమాల కొరకు ప్రార్థన చేస్తున్నాం, అనాథాశ్రమ శరణాలయం కోసం ప్రార్థన చేస్తున్న వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని మీరు అందించండి. లోకంలో అతి నా తండ్రి ఘోరమైన పాపముతో నా తండ్రి నిండిపోచున్నారయ్యా. ఆ పాప ఊబిలో నుంచి ప్రతి బిడ్డలను లేవనెత్తండి. మత్తు పానీయకు బానిసలైపోచున్నారు నా తండ్రి. ఆ మత్తు పానీయాలనే వ్యసనాల నుంచి వారిని దూరపరచండి. పరిశుద్ధతను కాపాడుకునే వారిగా ఉంటకు సహాయం దయచే. మేమే భక్తిని కాపాడుకున్నట్టు కాదు కానీ మా బిడ్డలకు నేర్పించుటే కృపను దయచేయండి. యెహోషువ తరము వంటి తరములు మా యొక్క నా తండ్రి జీవితాల్లో కూడా సహాయం దయచేయండి. నేను నా ఇంటి వారందరూ యెహోవాను సేవించినట్లుగా యెహోషువ గారు ఎలా అయితే అన్నారు, నీ సన్నిధిలో మేము కూడా అలా జ్ఞానం చేసే కృపను దయచేయండి. యెరికో లాంటి శ్రమలు మా ముందు ఎన్ని సమస్యలు వచ్చినను ఆ సమస్యలన్నిటినీ కొట్టివేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభానికి స్తోత్రములు ప్రభా. నాయన యెహోషువ గారైతే నా తండ్రి మౌనముగా నా తండ్రి ఏడు రోజులు తిరగమన్నప్పుడు ప్రభా అక్కడున్న వారందరూ బిడ్డలందరూ కూడా విశ్వాసాన్ని చూపించారు. కానీ నాయన యెహోషువ గారు విశ్వాసాన్ని నింపారు. తండ్రి కార్యము చేస్తాడని చెప్పి ప్రభా నాయనా నా తండ్రి నాయన నా తండ్రి వాళ్ళలో విశ్వాసాన్ని నింపినప్పుడు ఏడో రోజు ఏడు మార్లు తిరిగి నాయనా నా తండ్రి స్తుతించినప్పుడు యెరికో గోడను కూల్చిన దేవుడు ప్రభా. అలాంటి సమస్యలు మా జీవితంలో వచ్చినప్పుడు మేము కుంగిపోకుండా నువ్వు వేదన చెందకుండానట్లు సహాయము దయచేయండి నాయన. పౌలు సీలలు చెరసాలలో వేసినప్పుడు నా తండ్రి వారి యొక్క చెరసాలను నా తండ్రి నాయన భూకంపనల చేత నా తండ్రి చెరసాలలో బద్ద చేసిన దేవుడు, వారి సంకెళ్ళు విప్పిన తండ్రివి, వారిని విడిపించిన దేవుడవు నీవే ఉన్నావు.
ప్రభా జ్ఞాపకం చేసుకు. ఎవరైతే ఈ లోకములో బంధకాలతో బంధించబడి ఉన్నారో ప్రభా, వ్యసనం అనే బంధకం, తిరుగుడనే బంధకం, తాగుబోతులనే బంధకాలు ప్రభా నా తండ్రి ఏ బంధకము చేత నా తండ్రి బంధించబడి ఉన్నారు ప్రతి ఒక్క బిడ్డలను ప్రభా ఆ బంధకాల నుంచి విడిపించి వారు నాయన నాయన వారి సంకెళ్ళ తెప్పి ప్రభా నీ దగ్గరకు వచ్చి నేను ఆశ్రయించే బిడ్డలుగా నా తండ్రి ప్రార్థనా వీరులుగా సిద్ధపరచండి. దుఃఖ వస్త్రమును తీసివేసి ఉల్లాస వస్త్రమును ధరింపచేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. ఏ విషయంలోనైనాను మేమేమి మేము ఆధారపడుట మాకు నేర్పించండి. మమ్మలను కన్న తండ్రి నీకు స్తోత్రములు. నీ స్వరూపంలో మమ్మల్ని రూపించిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. మా తల్లి గర్భములో మేము నా తండ్రి ఉండక ముందే నువ్వు మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు. మా పట్ల నీ ప్రణాళిక వేరుగా ఉంటుంది, మా పట్ల నీ ఉద్దేశములు వేరుగా ఉంటాయి నాయన. నీ చిత్తానుసారమైన జీవితము మేము పొందుకోవాలంటే నీ సన్నిధిలో కనిపెట్టడం మాకు నేర్పించండి నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు ప్రభా నూతన భవిష్యత్తులోకి, నూతన కార్మియర్లోకి అడుగు పెట్టడానికి సిద్ధపడుచున్నారు. వారి భవిష్యత్తులో మార్గాలు తెరవండి నాయన. వారికి ఏది సరి అయిన చదువు అయితే దాన్ని ఎంచుకోగల కృపను అనుగ్రహించండి. చదువు అయిపోయిన తర్వాత నా తండ్రి ఆయా కోర్సులు నేర్చుకోవడానికి వెళ్ళిన బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. వారికి నాయన సరి అయిన కోర్సు ఎంచుకొని ప్రభా నా తండ్రి జాబ్ వచ్చుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు. ప్రతి అవసరతను తీర్చి మనం కోరుచున్నాము. ఏ గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో, సుఖమైన ప్రసూతిని దయచే తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి నాయన. డెలివరీ అయిన వారిని సిద్ధపరచండి. హాస్పిటల్లో ఉండి ఉన్నారేమో తల్లి బిడ్డను క్షేమంగా ఉంచండి. రోజులు తక్కువగా నా తండ్రి, నెలలు తక్కువగా పుట్టిన బిడ్డలను కనికరించండి ప్రభా. నాయన మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సహాయం దయచేయండి నాయన. అదే రీతిగా డెలివరీ అయిన బిడ్డలను ప్రభా, పాలిచ్చే తల్లులను జ్ఞాపకం చేసుకో నాయనా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. గర్భఫలం లేని వారి కొరకు మొరపెట్టచ్చు. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కదా తండ్రి. వారికి గర్భద్వారమును తెరవండి అయ్యా. గర్భఫలము దయచేయమని కోరుచున్నామయ్యా. ఇంకా ఏ బిడ్డలైతే ఏ సమస్యల చేత, ఏ బలహీనతల చేత, అనారోగ్యాల చేత హాస్పిటల్లో ఉన్నారో, ఏ బిడ్డలైతే యాక్సిడెంట్లు హాస్పిటల్లో ఉన్నారు ప్రభా, ఆపరేషన్స్ కోసం ఎదురు చూస్తున్నారేమో, చేయించుకున్న వారు ఉన్నారేమో, ఆ ఆ పెయిన్ నుంచి తట్టుకోగల శక్తిని దయచేయండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ప్రతి విధమైన అవసరతలు తీర్చండి నాయన. ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. ఉదయం నుంచి నా తండ్రి ఇప్పటి వరకు నువ్వు క్షేమంగా చేర్చిన దేవుడు ఈరోజు నాయన దూర ప్రాంతం ప్రయాణాలై వెళ్ళుచున్న బిడ్డలున్నారేమో, వారి పక్షాన కార్యము జరిగించండి నా తండ్రి. వారి గమ్యం చేరే వరకు నీ కాపుదల దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు. ఈ రాత్రి సమయంలో మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచి వేయండి ప్రభా. ఎలాంటి ప్రభా ఇబ్బందులు కానీ ఇరుకులు కానీ లేకుండానట్లు సహాయం దయచేయ, బలహీనత రాకుండానట్లు దొంగల భయము లేకుండానట్లు, శత్రువుల భయము లేకుండానట్లు ప్రశాంతంగా నిద్రపోయిన ఆయన వేకువనే లేచి నీ పాదాల దగ్గర నీ సన్నిధిలో మొరపెట్టగల కృపను నాయన మాకును మా ప్రియబిడ్డలకును ప్రతి ఒక్కరికి నీరే సహాయకుడిగా, తండ్రిగా, సంరక్షకుడిగా, పోషకుడుగా, సంరక్షకుడిగా ఉండి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.